తెలుగుదేశం కేంద్రంలో ఉన్న బీజేపీల మధ్య బంధం అయితే గట్టిగానే కొనసాగుతోంది. ఇప్పుడు ఏదైనా సరే కేంద్రం కేటాయించే పదవుల విషయంలో వాటాను దక్కించుకోవటంలో తెలుగుదేశం కూడా ఒక కీలకమైన అడుగేస్తుంది. దానిలో భాగంగానే తెలుగుదేశం సీనియర్ నేత అశోక్ గజపతిరాజుకు గోవా గవర్నర్గా నియామకం జరిగింది. అయితే నిన్న Chandrababu Naidu అమిత్ షాతో భేటీ అయిన తరువాత మరో గవర్నర్ పోస్టును కూడా తెలుగుదేశానికి కేటాయించటానికి నిర్ణయించినట్లు, అది దానికి అమిత్ షా ఒప్పుకున్నట్లు కూడా ప్రచారం జరుగుతోంది. అయితే దీంట్లో మరో గవర్నర్ రేసులో ఎవరుంటారు అనే చర్చ అయితే ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. దాంట్లో అశోక్ గజపతిరాజుకి పేరుని పంపించే టైంలో యనమల పేరుని కూడా, సీనియర్ నేత యనమల రామకృష్ణుడి పేరుని కూడా పరిశీలించడం జరిగింది. అయితే గవర్నర్ పదవి కన్నా రాజ్యసభ సభ్యత్వం వైపు, అంటే రాజ్యసభకి వెళ్ళాలని యనమల రామకృష్ణుడు నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే దీంట్లో ఇంకా ఎవరిని అంటే ఉత్తరాంధ్ర నేతని ఇప్పుడు అశోక్ గజపతిరాజుకి ఉత్తరాంధ్ర నుంచి ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఈసారి రాయలసీమ నుంచి ఒక బీసీ అభ్యర్థిని ఇవ్వటానికి, గవర్నర్గా పంపటానికి చంద్రబాబు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. అది ఆ పేరు ఎవరు అనే దాని మీద చూస్తే ఇక్కడ సీనియర్ నేత అయిన కేఈ కృష్ణమూర్తికి ఈసారి ఒక గవర్నర్గా పంపే అవకాశం కనిపిస్తుందని చెప్తున్నారు. ఇప్పటికే ఆ సీనియర్ నేతగా అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేఈ కృష్ణమూర్తి పోటీ చేయలేదు. ఆయన కుమారుడు పత్తికొండ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అయితే ఈ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉప ముఖ్యమంత్రి హోదాలో కేఈ కృష్ణమూర్తి కూడా చురుకుగా రాజకీయాలు చేశారు. అపారమైన ఆయనకి రాజకీయ అనుభవం ఉంది. అదేవిధంగా తెలుగుదేశంలో కూడా కీలకమైన వ్యక్తిగా, తరువాత ఒక రాజకీయాల మీద పట్టున్న వ్యక్తిగా, అన్ని శాఖల మీద కూడా పట్టున్న వ్యక్తిగా ఆయనకి అనుభవం కూడా ఉంది. కాబట్టి ఇక్కడ కేఈ కృష్ణమూర్తి పేరుని అంటే రాయలసీమకు కూడా ప్రాధాన్యం ఇచ్చినట్లుగా ఉంటుంది కాబట్టి కేఈ కృష్ణమూర్తి పేరుని ప్రతిపాదిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏదైనా సరే ఒక వర్గానికి అంటే సీనియర్లకి ఉన్న అవకాశాన్ని వినియోగించుకొని ఇక్కడ ఎన్డీఏతో ఉన్న సంబంధాలను కొనసాగిస్తూనే కేంద్రంలో మరికొన్ని పదవులను కూడా తీసుకోవటానికి చంద్రబాబు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. దీంట్లోనే ఇంకా కూడా కేంద్ర స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో నామినేటెడ్ పోస్టులు కానీ ఇవన్నింటినీ కూడా తెలుగుదేశం కోటాలో ఇవ్వటానికి బీజేపీ అంగీకరించినట్లు కూడా తెలుస్తుంది. ఏదేమైనా సరే బీజేపీతో ఉన్న అంటే ఎన్డీఏలో కీలక పాత్ర పోషిస్తున్న చంద్రబాబు కాస్త తనదైన శైలిలో తన వాళ్ళకి మొత్తం కూడా తన వాటా కింద పోస్టులను ఇప్పించుకోవటంలో మాత్రం చురుగ్గా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన కేటాయింపులు లేకపోతే నిధులను తీసుకురావటంలో కూడా ఆయన కీలక పాత్ర పోషిస్తున్నారు. దాన్ని ఎన్డీఏలో తనకున్న బలాన్ని చూపించుకోవటమే కాకుండా పూర్తి స్థాయిలో మోడీతో సంబంధాలను నెరవేరుస్తూ దాన్ని అయితే Chandrababu Naidu కొనసాగిస్తున్నారు.